10 మంది జూదరులు అరెస్ట్. కలికిరి మండలంలో జూదమాడుతున్న 10 మంది జూదరులను అరెస్టు చేసి కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు Kalikiri upgrade police station CI Reddy Sekhar Reddy సోమవారం సాయంత్రం తెలిపారు. ఆయన తెలిపిన వివరాల మేరకు అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం మూరేవాండ్లపల్లి రోడ్డు దగ్గర చెట్టు కింద 10 మంది పేకాడుతున్నట్లు అందిన సమాచారంతో సీఐ రెడ్డి శేఖర్ రెడ్డి తమ సిబ్బందితో వెళ్లి పేకాట శిబిరంపై దాడులు నిర్వహించి పట్టుకుని వారి వద్ద నుంచి 8,250 రూపాయల నగదును స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా సీఐ రెడ్డి శేఖర్ రెడ్డి మాట్లాడుతూ మండలంలో ఎక్కడైనా పేకాట, కోడిపందెం, నాటుసారా తయారీ, విక్రయం, రవాణా, గంజాయి, హాన్స్, గుట్కా లాంటి మత్తు పదార్థాల విక్రయం, రవాణా లాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ దాడుల్లో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.